అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ congress party అధినేత, పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ congress party, andhra pradesh రాష్ట్రంలో యూరియా కొరత కొనసాగుతూ ఉంది. అన్నదాతను ప్రభుత్వం ఆదుకోవడం లేదు. అన్నదాతను కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం రైతాంగ సమస్యలను పరిష్కరించడం లేదు. కేవలం కాలయాపన చేస్తూ రైతులను మభ్యపెడతా ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల సమస్యల పరిష్కారం కోసం నేటి రోజున వైఎస్ఆర్ congress party అన్నదాత పోరు పేరు మీద ఒక కార్యక్రమాన్ని తలపెట్టేటువంటి ప్రయత్నం చేసినది. అయితే ఈ కార్యక్రమాన్ని శాంతి భద్రతల దృష్ట్యా గడిచిన కొన్ని రోజులుగా వైఎస్ఆర్ congress party జరిపినటువంటి కార్యక్రమాల్లో జరిగినటువంటి విధ్వంసం కావచ్చు, అరాచకాలు కావచ్చు, లేకపోతే ఆకృత్యాలను నిలువరించడంలో భాగంగా ఎక్కడైతే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని భావించినటువంటి పోలీస్ విభాగం వారు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో పోలీస్ 30 యాక్ట్ను అమలు చేశారు. ఈ పూర్తి ఉదాంతం యొక్క వాస్తవాలేంటి? నిజంగా యూరియా కొరత రాష్ట్రంలో ఉన్నదా? రైతులు యూరియా కొరతతో ఇబ్బందులు గురవుతా ఉన్నారా? అలానే రైతాంగ సమస్యలను కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదా? లేకపోతే వైఎస్ఆర్ congress party రాజకీయంగా రోజు రోజుకు దినసరి గండంగా తన యొక్క రాజకీయ భవితవ్యం మారిపోతుందని భావించి ఎలాగైనా ప్రజలలో ఒక నూతన కార్యక్రమాన్ని చేపట్టాలి, ఎక్కడా గడిచిన కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా ఎక్కడ సమస్యలు కనబడకపోవడంతో యూరియాని సాకుగా చేసి కొన్ని కార్యక్రమాలను చేపట్టాలి, ఫోటోలను తీసుకోవాలి, వీడియోలను తీసుకోవాలి, నిజంగా కూటమి ప్రభుత్వం రైతాంగ సమస్యలను పట్టించుకోవడం లేదా అనేటువంటి వాస్తవాలను ఈ వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే రైతులకు ప్రధానమైనటువంటి ఎరువుల్లో ప్రధానమైనది ఏదైతే యూరియా, ఆ యూరియాకి సంబంధించి సర్వసాధారణంగా కేంద్ర ప్రభుత్వాల నుంచి ఎగుమతులు కావచ్చు, దిగుమతులు కావచ్చు, రాష్ట్రాలకు కేటాయింపులు కావచ్చు జరుగుతూ వస్తుంటాయి. ఇటీవల కాలంలో దేశంలో జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆపరేషన్ సింధూర్ కావచ్చు, అలానే అమెరికాతో జరుగుతున్నటువంటి ఈ యొక్క రేట్ల మార్పిడికి సంబంధించినటువంటి విధి విధానాలు కావచ్చు, అలానే అమెరికా bharat మీద విధిస్తున్నటువంటి ట్యాక్సుల భారానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటిని క్రోడీకరించి చూస్తే ప్రధానంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నది. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏదైతే యూరియాకి సంబంధించినటువంటి కొంత షార్టేజ్ నడుస్తూ ఉన్నది, దాన్ని వీలైనంత త్వరగా మేము పరిష్కరిస్తూ ఉన్నాము. ఇప్పటికే ఏదైతే ప్రధానమైనటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో andhra pradesh కావచ్చు, telangana కావచ్చు, ఇటు కర్ణాటక కావచ్చు, పంజాబ్ కావచ్చు, హర్యానా కావచ్చు, ఇత్యాది రాష్ట్రాలు పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి రైతులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. కాబట్టి ఈ రాష్ట్రాలను మొదటి ప్రాధాన్యతగా సంతరించుకుని ఆ రాష్ట్రాల్లో యూరియా కొరత లేకుండా అన్ని జాగ్రత్తలను చేపట్టాము. ఇప్పటికే andhra pradesh కావచ్చు, telangana లో కావచ్చు, పూర్తి స్థాయిలో రైతులకు సరిపడ యూరియా ఉందనేది చాలా స్పష్టమైనటువంటి ప్రకటనలను వెలువరించినది. గడిచిన కొన్ని రోజుల క్రితం అక్కడక్కడ యూరియా షార్టేజు ఆశించినంత స్థాయిలో లేకపోయినప్పటికీ కొంత షార్టేజ్ ఉన్నదనేది ఎవరైనా స్వాగతించాల్సింది, అది వాస్తవం. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి కేటాయింపు జరగవలసినటువంటి విధి విధానం కాబట్టి ఆ విధి విధానాల్లో భాగంగా andhra pradesh రాష్ట్రం కూడా కొన్ని రోజులు, ఒక వారం 10 రోజుల పాటు ఈ షార్టేజ్ని ఎదుర్కొన్నమాట వాస్తవం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో యూరియా కొరత రాష్ట్రంలో ఉన్నది అవాస్తవం. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రైతుల నుంచి వారి యొక్క భావాలను వ్యక్తపరిచేటువంటి క్రమంలో కావచ్చు, రైతులు కూడా బాహాటంగానే మీడియా ముఖంగానే చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు, మాకు ఎటువంటి యూరియా కొరత లేదు, మాకు కావాల్సినన్ని బస్తాలు యూరియాకి సంబంధించినటువంటి యూనిట్ల నుంచి మేము పొందుతూ ఉన్నాం. ఇప్పటికీ గతంలో ఒక వారం 10 రోజుల క్రితం కొంతవరకు షార్టేజ్ ఉన్నమాట వాస్తవం. కానీ ఇప్పుడు మాకు ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలను అధికారులు కేటాయిస్తూ ఉన్నారని రైతులే బాహాటంగా ప్రకటిస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు రైతాంగ సమస్యలను పట్టించుకున్నది ఎవరు? రైతులను డ్రామాలు చేస్తూ ఉన్నారని, నటిస్తూ ఉన్నారని రైతులను అపహేళన చేసినది ఎవరు? రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులను గాలికి వదిలేసి ఈ రాష్ట్రం యొక్క ఖ్యాతిని దిగజార్చినది ఎవరు? వాస్తవాలు మాట్లాడండి వైఎస్ఆర్ congress party నాయకులారా. ఈరోజు రైతు సమస్యలను కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదా? ఈరోజు రాష్ట్రంలో రైతాంగం చాలా సుభిక్షంగా ఉన్నది. గతంలో నారా chandrababu naidu గారు గెలిస్తే వర్షాలు పడవు, వర్షాలు పడవు అని అనేక సందర్భాల్లో నెరేషన్స్ని క్రియేట్ చేసినటువంటి ఈ ఫేక్ ఫ్యాక్టరీ చూడండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 1.5 సంవత్సరంలో రాష్ట్రంలో కురిసినటువంటి విస్తారమైనటువంటి వర్షాలేంటో ఒక్కసారి ప్రజలను అడగండి. ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కావచ్చు, దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ తెరవనన్ని సార్లు ఆ ప్రాజెక్టుల గేట్లను తెరిచారంటే మరి ఎందుకు ఈ ఫేక్ మీడియాతో ఫేక్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకుని సాక్షి ఛానల్లో కావచ్చు, అలానే సాక్షి టీవీల్లో కావచ్చు, అలానే మీ అనుబంధంగా ఉన్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్లో నిరంతరం కూటమి ప్రభుత్వం మీద విధ్వంసం వెళ్ళగక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు పెట్టుబడి సహాయాన్ని ఏదైతే రైతు భరోసా పేరిట, రైతు బంధు పేరిట అన్ని విధాలుగా రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నది. రాష్ట్రంలో ఎక్కడ ఏ రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య ప్రభుత్వం ముందుకు వచ్చినా గిట్టుబాటు ధరలకు సంబంధించి కావచ్చు, లేకపోతే వ్యవసాయానికి సంబంధించినటువంటి కరెంటు సమస్యలకు సంబంధించి కావచ్చు, లేకపోతే వారికి కావాల్సినటువంటి సాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అలానే వారి యొక్క పంటలను ఎగుమతి దిగుబడికి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, వారి పంటలకు కావాల్సినటువంటి నాణ్యమైనటువంటి విత్తనాలను కావచ్చు, నాణ్యమైనటువంటి ఎరువులను కావచ్చు, లేకపోతే నాణ్యమైనటువంటి దిగుబడిని మంచి గిట్టుబాటు ధరను కల్పించడంలో ప్రతి అంశంలో కూడా కూటమి ప్రభుత్వం విజయవంతంగా ముందుకు అడుగులను వేస్తూ ఉన్నది. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ, రాష్ట్రంలో ఆర్థిక పరమైనటువంటి భారం ఉన్నప్పటికీ మీరు చేసినటువంటి విధ్వంసానికి, మీరు చేసినటువంటి అరాచకానికి, మీరు చేసినటువంటి హత్య రాజకీయాలను అన్నిటిని పక్కన పెట్టి రాష్ట్రం సుభిక్షంగా ముందుకు అడుగులను వేయాలి, ఈ రాష్ట్రం అగ్రగామిగా ఉంచాలి, ఈ దేశ ముఖ చిత్రంలో andhra pradesh రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలని నిరంతరం కంకణబద్ధుడై అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు. ఆయన కాకపోతే మీరు రైతాంగ సమస్యలను పరిష్కరించారా? ఈరోజు కూటమి ప్రభుత్వంలో రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలానే వైఎస్ఆర్ congress party ప్రభుత్వంలో రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి ఈరోజు చర్చా వేదికకి రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల మీద కూడా ఎప్పటికప్పుడు సమావేశాలను ఏర్పాటు చేసి వాటి పరిష్కార దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మీరేం చేస్తూ ఉన్నారు? చిన్న చిన్న సమస్యలను నెత్తి మీద పెట్టుకుని రాష్ట్రంలో ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, రాష్ట్రం విధ్వంసం వైపు వెళ్ళిపోతుంది, రాష్ట్రంలో ఏదో నష్టం జరిగిపోతూ ఉంది, కూటమి ప్రభుత్వం అరాచకాలు చేస్తూ ఉందని తప్పుడు ప్రచారం చేయడం, ప్రజలను మిస్లీడ్ చేయడం, ప్రజలను తప్పుదారి పట్టించడం చేసేటువంటి క్రమం మీరు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అమరావతి రైతులను మీరు ఏ విధంగా అపహసించారు, వారిని ఏ విధంగా అవమానించారు? ఆరుగాలాలు కష్టించి శ్రమించి వారు పంటలను పండించి ఒక స్థాయిలో ఉన్నటువంటి అమరావతి రైతులు రాష్ట్ర రాజధాని కోసం వారి యొక్క భూములను తృణప్రాయంగా త్యాగం చేస్తే వారు నటిస్తూ ఉన్నారని, వారిని పెయిడ్ ఆర్టిస్టులని, వీళ్ళు రైతులు కాదు దొంగ ఆర్టిస్టులని వాళ్ళని ఏ విధంగా అపహాస్యం చేశారు? నీ సొంత జిల్లా ఏదైతే కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లు కొట్టుకుపోతే ఏం చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తిగా గాలికి వదిలేసింది మీరు కాదా? విద్యుత్ ఛార్జీల విషయంలో కావచ్చు, లేకపోతే సాగునీటిని అందించేటువంటి విషయంలో కావచ్చు, ఈ రాష్ట్రాన్ని ప్రతి అంశంలో కూడా తిరోగమనం వైపు నడిపించినది మీరు. రాష్ట్రంలో సాగునీటిని సంబంధించినటువంటి వ్యవహారాల్లో ప్రాజెక్టులకు సంబంధించి ఏ ఒక్క అంశంలో కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి మీరు తోడుగా ఉన్నారు? ఏ ఒక్క విషయంలో ఈ రాష్ట్ర రైతాంగానికి మీరు మద్దతుగా ఉన్నారు? గిట్టుబాటు ధరలు మీ ప్రభుత్వంలో ఏమైనా ఉన్నాయా? గిట్టుబాటు ధరలు నిర్ణయించేటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందా? అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశం. కానీ నేడు కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలను కొనసాగించి రైతాంగ సమస్యలను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పార్లమెంట్ వేదికలుగా రైతాంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులకు సంబంధించినటువంటి స్పీచెస్ను ఒక్కసారి తీసి చూడండి, వారు రైతాంగ సమస్యల మీద ఏ విధంగా పార్లమెంట్ వేదికగా స్పందిస్తూ ఉన్నారు. అలానే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు మీరు అన్నదాత పోరు అనేటువంటి పేరుతో ఒక కార్యక్రమాన్ని తలపెట్టారు. ఓకే, దాన్ని నేను స్వాగతిస్తాను. సమస్య ఉన్నదా లేదా, అది రాజకీయ స్టంటా, లేకపోతే ఫోటోల కోసమా, లేకపోతే వీడియోల కోసమా, లేకపోతే అక్కడికైనా విధ్వంసాన్ని చేసి కూటమి ప్రభుత్వం మీద తోసేయాలన్నటువంటి ఆలోచన చేశారా లేదా అనేది పక్కన పెడితే, నిజంగా రైతాంగ సమస్యలను ఎక్కడ ప్రస్తావించాలి? వీధుల మీదనా? వీధుల మీద పోరాటం చేస్తే ఏదైనా వస్తుందా? చట్టసభల్లో ఈరోజు 11 మంది శాసనసభ్యులు మీరున్నారు. రాబోయేటువంటి 20 తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. వెళ్ళండి, శాసనసభ సమావేశాల వేదికగా, శాసనసభ వేదికగా ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించండి.
రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రస్తావించండి. రైతుల గిట్టుబాటు ధర కావచ్చు, యూరియా షార్టేజ్ కావచ్చు, లేకపోతే ఏ అంశమైనా సరే, ఉల్లి రైతులకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, అన్నిటి గురించి శాసనసభ వేదికగా ప్రస్తావించండి. అక్కడ మీరు వెళ్ళరు. శాసనసభను మిమ్మల్ని గెలిపించి శాసనసభకు వెళ్ళి మా సమస్యల పరిష్కారాన్ని కృషి చేయండి అని మీ నియోజకవర్గాల్లో ప్రజలు మీకు ఓటు వేస్తే ఒక్కరోజు కూడా శాసనసభలో హాజరవ్వకుండా ఏదైతే దొంగ కబుర్లను చెప్పుకుంటూ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు, ఇవ్వడం లేదంటూ దాన్ని దొంగ కబురుగా, దొంగ సాకుగా చూపుకుంటూ రోడ్ల మీద మేము విధ్వంసం చేస్తాం, రోడ్ల మీద మేము అరాచకాలను చేస్తాం, పోలీసులు మమ్మల్ని అడ్డుకుంటారా, మీరు విధ్వంసం చేసి అరాచకం చేసి అఘాయిత్యాలు చేసి మిమ్మల్ని అడ్డుకోకూడదా? గడిచిన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి నేటి వరకు మీరు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి యాత్రలో ఎక్కడెక్కడ ఏం చేశారో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ పర్యటనల పేరుతో, మీ పోరుల పేరుతో, మీ యొక్క కార్యక్రమాల పేర్లతో ఎక్కడికి వెళ్తే అక్కడ విధ్వంసం చేశారు. మీరు ఎక్కడైతే గుంటూరు మిర్చి యార్డును మొదలుకొని నిన్న బంగారుపాళ్యం మామిడి యార్డు వరకు కూడా మీరు చేసినటువంటి విధ్వంసాలేంటి? గుంటూరు మిర్చి యార్డులో రైతులకు గిట్టుబాటు ధర లేదని, మిర్చికి గిట్టుబాటు ధర లేదని నిరసన తెలపడానికి వెళ్ళి అక్కడ మిర్చి బస్తాలను దొంగలించారు మీరు, మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులు. అలానే పొదిలి వెళ్ళి అక్కడ పొగాకు రైతులను పరామర్శిస్తాం, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేదని ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అక్కడికి వెళ్ళి పొగాకు బేళ్లను పూర్తిగా తొక్కేసి విధ్వంసం చేసినటువంటి వ్యక్తి మీరు. అలానే ఆ తర్వాత పల్నాడు జిల్లా సత్తెనపల్లి రెంటపాళ్లలో జరిగినటువంటి ఘటన మనం చూసాం. మీ యొక్క కార్యక్రమం దెబ్బకి ఇద్దరు మీ పార్టీ కార్యకర్తలే ప్రాణాలను కోల్పోయారు. ఆ తర్వాత నెల్లూరు వెళ్ళాలని సంకల్పించారు. కొన్ని కొన్ని కారణాల చేత మరి శవాలు దొరకలేదు, మరి అక్కడ ఏదైనా విధ్వంసం చేయడానికి స్కోప్ లేదనో ఆస్కారం లేదనో మరి విరమించుకున్నారు. ఆ తర్వాత బంగారుపాళ్యం ఏదైతే తోతాపురి మామిడికి సంబంధించినటువంటి రైతులకు గిట్టుబాటు ధర లేదని ఒక ఫేక్ ప్రచారం, తప్పుడు ప్రచారం. ఎందుకంటే అప్పటికే దేశవ్యాప్తంగా ఇటు కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక ధర తోతాపురి మామిడికి ఇస్తున్నటువంటి పరిస్థితులు మీరు నిరసన చేపట్టే టయానికి ఉన్నది. కానీ అక్కడికి మీరు వెళ్ళి ఆ యొక్క రైతులు ఎవరైతే మామిడికాయలను అమ్ముకోవడానికి వచ్చినటువంటి రైతు ట్రాక్టర్లను లాక్కొని ఆ మామిడికాయలను రోడ్డు మీద పారబోసి ఆ రైతు కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలిపినటువంటి చరిత్ర మీది జగన్మోహన్ రెడ్డి గారు. మీ తాలూకా విధ్వంసం, మీ తాలూకా అరాచకం, మీ ప్రవర్తనలో ఎక్కడ మార్పు రాలేదని భావిస్తా ఉన్నారు. కాబట్టి నేటికి కూడా ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఈ రాష్ట్ర రైతాంగం కావచ్చు, మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ తాలూకా విధ్వంసంతో మరెవరు బలి కాకూడదని, మీరు చేసే అరాచకాలకు ఎవరు ఇబ్బందులకు గురి కాకూడదని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ ఎక్కడైతే మీ నాయకులు విధ్వంసం సృష్టించడానికి ఇంటెలిజెన్స్ నివేదికల ఆధారంగా ఎక్కడ మీరు విధ్వంసం చేయబోతా ఉన్నారు, ఎక్కడ గొడవలను చేయబోతున్నారు, ఎక్కడ హత్యా రాజకీయాలను చేయబోతా ఉన్నారు అనేటువంటి పూర్తి స్థాయి సమాచారంతో పోలీస్ 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ఎక్కడైతే సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మీ కార్యక్రమానికి అనుమతి ఇవ్వలేడు, మీకు హౌస్ అరెస్టులను చేశారు. మీరు నిజంగా శాంతియుత మార్గంలో నిజాయితీగా, నిబద్ధతగా నిరసనలు తెలిపి ఉండుంటే మిమ్మల్ని ఎవరు అడ్డుకొని ఉండుంటారు? మీరా ఈరోజు పోలీస్ 30 యాక్ట్ గురించి మాట్లాడేది? కనీస రాజకీయ నాయకులను రోడ్ల మీదకు రానివ్వనటువంటి పరిస్థితి. సామాజిక మాధ్యమాల్లో ఏదైనా ఒక చిన్న అంశం గురించి ప్రస్తావిద్దామంటే మీ యొక్క సిఐడిని ప్రయోగించి వారిని దారుణంగా వేధింపులకు గురి చేసినటువంటి చరిత్ర మీది కదా. మీరు పోలీసుల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత, నైతిక విలువలు మీకు ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను దిగజార్చింది మీరు కాదా? పోలీస్ వ్యవస్థను కాపలా కుక్కల వలె మీ ఇంటి గేటు దగ్గర ఏ విధంగా నిలుపుకున్నారు? మీకు నచ్చిన వారిని, మీకు నచ్చని వారిని ఏ విధంగా వేధించారు, ఏ విధంగా హింసించారు? మీకు పడని వారిని, మిమ్మల్ని ప్రశ్నించిన వారిని, ప్రతి వ్యక్తిని కూడా వేధించారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరా ఈరోజు అరాచకాల గురించి, ఆకృత్యాల గురించి, పోలీస్ విధి విధానాల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత కూడా మీకు లేదనేది వాస్తవం. మీ తాలూకా విధ్వంసంతో పోల్చుకుంటే ఈరోజు రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, జాతీయులకు అతీతంగా ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారి మధ్య ఎటువంటి భేదాలు లేవు. మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మీ వైఎస్ఆర్ congress party కరుడుగట్టినటువంటి తీవ్రవాదులను ఏ విధంగా రెచ్చగొట్టి రాష్ట్రంలో విధ్వంసానికి పాల్పడతా ఉన్నారో మీకు తెలియదా? ఏ విధంగా హత్యలు చేశారో మీకు తెలియదా? మీరు రైతులను అవమానిస్తూ ఉన్నారని, రైతులను వేధిస్తూ ఉన్నారని కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి పని చేస్తే ఈరోజు నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం నమ్మేటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నిజంగా నాయకులను హౌస్ అరెస్ట్ చేశారనుకోండి, రైతాంగానికి నిజంగా అలాంటి సమస్య ఉండుంటే ఈరోజు రైతులు రోడ్డెక్కి ఉండేవారు కదా. యూరియా షార్టేజ్ ఉండి యూరియా వారికి దొరికి ఉండకపోయి ఉంటే ఈరోజు రైతుల యొక్క ఆక్రోశానికి, వారి యొక్క భావోద్వేగాలను ఎవరు అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం లేదు కదా. వారు బాహాటంగానే రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలిపేటువంటి పరిస్థితి ఉన్నది కదా. కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అలాంటి పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు. ఎక్కడా రైతులు రోడ్డు మీదకు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడ కూడా మాకు యూరియా దొరకడం లేదని రైతులు తమ నిరసన తెలిపినటువంటి సందర్భాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం నీ పార్టీ నాయకులు కనీసం వ్యవసాయం ఏంటేంటో తెలియదు, పొలాలు ఎలా పండుతాయేంటో తెలియదు, యూరియాని ఎందుకు ఉపయోగిస్తారో కూడా నీకు తెలియదు. నువ్వేమో రైతాంగ సమస్యల గురించి మాట్లాడతావు. మేము రైతు కుటుంబంలో పుట్టాం. మేము ఈరోజు వ్యవసాయాధారిత కుటుంబాల్లో పుట్టి రైతాంగ సమస్యలను తెలిసిన వారం మేము. నీకేం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు? పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్లో పుట్టి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపి కనీసం ఒక్కరోజు కూడా ఎర్రటి ఎండలో పని చేయనటువంటి చరిత్ర నీది. నువ్వు రైతాంగ సమస్యల గురించి మాట్లాడుతా ఉన్నావంటే ఎవరు నమ్ముతారు? నీ గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో నువ్వు చేసినటువంటి రైతులకు సంక్షేమ కార్యక్రమాలు ఏంటో ఒక్కసారి తెలియజేయి. నువ్వు చేసింది ఏంటి, కూటమి ప్రభుత్వం ఏం చేసిందో? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే శాసనసభ సమావేశాల్లో పాల్గొని ప్రస్తావించు. నారా chandrababu naidu గారు అదే అంశానికి సంబంధించి కదా మీకు బహిరంగ సవాళ్ళు విసురుతా ఉన్నారు, అసెంబ్లీకి రండి చర్చిద్దామని. వెళ్ళండి, మాట్లాడండి. అలానే రాష్ట్రంలో ఎరువుల కొరత ఎక్కడ ఉండకూడదు, చిన్న సమస్య కూడా రాకూడదని అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి నారా chandrababu naidu గారు నిన్న సంబంధిత అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వంతో ఏదైనా జేపీ నడ్డా గారితో మాట్లాడి రాష్ట్రంలో మాకు ఇంకా 17,000 టన్నుల యూరియా కావాలి, ఇప్పటికే అది కాకినాడ పోర్టు దగ్గర ఉన్నది, అక్కడి నుంచి ఎగుమతి అవుతా ఉన్నది కాబట్టి దాన్ని మాకు ఉపయోగించుకోవడానికి అవకాశాన్ని కల్పించాలని జేపీ నడ్డా గారితో మాట్లాడిన క్షణాల్లోనే దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులను జారీ చేశారు.
అలానే వాటిని ఉపయోగించుకోమని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందాయి. చూడండి, ఏ విధంగా చిన్న సమస్యను కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, రైతులు ఎక్కడా ఇబ్బందులు ఎదుర్కోకూడదని, రైతాంగ సమస్యలను తన దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న సమస్య వచ్చినా అది ఏ వర్గానికైనా ఎప్పటికప్పుడు సమావేశాలను ఏర్పాటు చేసుకొని సత్వర పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు. ఆయనతో మీకేంటి జగన్మోహన్ రెడ్డి గారు పోలికలు? ఆయన ఎక్కడా కూడా రైతులను అవమానించలేదు, మీలాగా రైతులను పెయిడ్ ఆర్టిస్టులను లేదు, ఎక్కడ రైతులను వేధింపులకు గురి చేయలేదు, ఎక్కడ రైతుల మీద దాడులను చేయించలేదు, ఎక్కడ రైతుల మీద లాఠీ ఛార్జీలను చేయించలేడు. ఇవన్నీ మీరు చేసినటువంటి ఘనకార్యాలు కదా గడిచిన 5 సంవత్సరాల కాలంలో. ఇది యూరియా కోసం ysrcp రాజకీయంగా తన మనుగడను చాటుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్న మరో కొత్త డ్రామానే తప్ప నిజంగా రాష్ట్రంలో యూరియా కొరత లేదనేది వాస్తవం. యూరియా కొరత ఉండుంటే రాష్ట్ర ప్రజలు కావచ్చు, రైతాంగం కావచ్చు, ఆ సమస్యకు సంబంధించి తప్పకుండా వారి యొక్క భావాలను వ్యక్తపరిచేటువంటి పరిస్థితి ఉండుండేది. ఎక్కడ చూసినా కూడా కూటమి ప్రభుత్వ విధి విధానాలలో రైతాంగం కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్ని వర్గాల వారు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీకు రాజకీయం చేసుకోవడానికి ఎక్కడ శవాలు దొరక్క రాజకీయ లబ్ధి కోసం ఎటువంటి కార్యక్రమాలు చేయాలో యోచించి ఆలోచించి ఏం చేయాలో అర్థం కానటువంటి దిక్కుతోచని పరిస్థితుల్లో యూరియా రైతులను సాకుగా చూపి మీరు యూరియా డ్రామాలు చేస్తే స్వాగతించేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదనేది వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారు. అలానే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉల్లి రైతులకు సంబంధించి మీకు తక్కువ ధరకు ఎవరైనా అమ్ముకుంటే గిట్టుబాటు ధర మీకు రాకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, తప్పకుండా ఆ ఏదైతే మార్జినల్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడానికి సంసిద్ధంగా ఉందని బహిరంగంగా ఆదేశాలను జారీ చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూసామా? నీ ప్రభుత్వ హయాంలో ఎవరైనా నిరసన తెలపాలని రోడ్డు మీదకి వస్తే వారిని చావబాధించావు, వారిని పెయిడ్ ఆర్టిస్టులు అన్నావు, వారి మీద లాఠీలను విరిగేలా చేసావు. అమరావతి మహిళలను ఏ విధంగా అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు నిజంగా రైతాంగ సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉన్నది. రాష్ట్రంలో నాడు మీ ysrcp ప్రభుత్వంలో వచ్చినటువంటి తుఫాన్లకు, వరదలకు, కోతకు గురైనటువంటి, పంట నష్టకు గురైనటువంటి రైతుల పొలాలను సందర్శించేటువంటి క్రమంలో నాకు తెలిసి దేశ చరిత్రలో వ్యవసాయ పొలాల్లో వెళ్ళి స్టేజ్ని ఏర్పాటు చేసుకుని పొలాలను సందర్శించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది one and only Jaganmohan Reddy గారు. వారి పొలాలు పూర్తిగా నష్టపోయి వారికి సరైనటువంటి తీరా పంట చేతి కొట్టేటువంటి క్రమంలో తుఫాన్లతోనూ వరదలతోనే అవన్నీ నాశనమైతే అక్కడికి వెళ్ళి పంటలోకి వెళ్ళి పొలాలను సందర్శించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పొలాల గట్ల మీద వేదికలను ఏర్పాటు చేసుకుని వేదికల మీద నుంచి పొలాలను సందర్శించినటువంటి ఘనకీర్తి, గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రైతాంగ సమస్యల గురించి మాట్లాడతారు, కనీసం పొలాల్లో దిగి ఆ రైతుల బాధలను, ఆ రైతుల ఆవేదనను తెలుసుకోలేనటువంటి మీరు వేదికలను ఏర్పాటు చేసుకుని పంట పొలాలను సందర్శించినటువంటి మీరు ఏదైతే మొన్న రైతులకు పెట్టుబడి సాయంగా డబ్బులను అందించేటువంటి క్రమంలో, ఆ కార్యక్రమాన్ని లాంచ్ చేసేటువంటి క్రమంలో నారా chandrababu naidu గారు ఎక్కడ ఆర్భాటాలకు తావు లేకుండా పంట పొలాల్లో నులక మంచాలను ఏర్పాటు చేసి ఆ రైతులతో ముఖాముఖిని ఏర్పాటు చేసి రైతాంగ సమస్యలను తెలుసుకుని మీకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తే మీరు ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తారు, మీకు ఎటువంటి సహకారం ప్రభుత్వం నుంచి కావాలి, మీకు గిట్టుబాటు ధర విషయంలో కావచ్చు, ఎరువుల విషయంలో కావచ్చు, అలానే పంటలకు సాంకేతిక పరమైనటువంటి విధి విధానాలను జోడిస్తే ఎలా ఉంటుందో అని వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ను తీసుకుని వాటిని కార్యరూపంలో దాల్చే విధంగా నిత్యం, ఎందుకంటే రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి చరిత్ర నారా chandrababu naidu గారిది. ఆయనకి తెలుసు కర్షకుల బాధ ఏంటో, రైతుల సమస్యలేంటో, రైతాంగ ఇబ్బందులేంటో, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి. నీకేం తెలుసు, నీ జీవితం మొత్తం కూడా రక్తపు టేరుల్లోనే, హత్య రాజకీయాలతోనే ఉన్నటువంటి కుటుంబంలో నువ్వు జన్మించినటువంటి నీకు రైతుల సమస్యల గురించి ఎలా తెలుస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకొకసారి రైతు సమస్యల గురించి మీరు మాట్లాడకండి. మీరు చేసినటువంటి విధ్వంసం గడిచిన 5 సంవత్సరాల కాలంలో చూశారు. మీ నుంచి సామాన్య ప్రజలను కాపాడడంలో భాగంగానే ఈరోజు అక్కడక్కడ పోలీస్ 30 యాక్ట్ను అమలు పరుస్తూ ఉన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, మీ విధ్వంసాలకు ఎవరు బలి కాకుండా, మీ అరాచకాలకు, మీ రాక్షస క్రీడకు ఎవరు ఇబ్బందులకు గురి అవ్వకుండా కూటమి ప్రభుత్వం కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, ముందస్తు జాగ్రత్తలో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది తప్ప మీరేదో చేసేస్తారు, మీకంత దమ్ముంది, మీ వెనక జనబలం ఉన్నదని ఈరోజు ఎవరు నమ్మడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా సమస్య ఉంటే అది ప్రజల నుంచి వస్తుంది. ఆ సమస్యలను వెనక నుంచి నడిపించవలసినది నాయకుడు. అంతేకాని మీ రాజకీయ సెల్ఫీల కోసం, మీ ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ యొక్క పోస్టుల కోసం తప్పుడు ప్రచారాలు చేస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, రైతాంగం కావచ్చు, స్వాగతించేటువంటి పరిస్థితి లేదు, హర్షించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా డ్రామా రాజకీయాలను ఆపి వాస్తవికతతో ముందుకు వెళ్ళండి, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళండి అని నేను జగన్మోహన్ రెడ్డి గారికి మరోమారు తిరిగి తిరిగి కూడా హితవును పలుకుతా ఉన్నాను. రాష్ట్రంలో యూరియా సమస్య లేదు. యూరియా సమస్య ఉంటే దాన్ని పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉన్నదనేది 100కి 100 పాళ్ళు వాస్తవం. అందుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పర్యవేక్షణ చేపట్టి దానికి సంబంధించినటువంటి సమావేశాలను ఆర్గనైజ్ చేస్తూ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. రాష్ట్ర రైతాంగం తరపున, రాష్ట్ర ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి కూడా నేను నా యొక్క ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.